ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం డాక్టర్ రఘువీర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుల్లి, మన ఆదిలాబాద్ పట్టెలో ఈ యాసంగిలో ఎక్కువలో ఎక్కువ ఎసుంటి పంటలు పండిస్తున్నారు?
మన దగ్గరకు వచ్చేసరికండి యాసంగిలో శనగ, వేరుశనగ, జొన్న, గోధుమ, ఆవాలు, కుసుమ, నువ్వులు, రైతుకు అందుబాటులో ఉన్న నీటి తడులు, మళ్ళా ఆ నేలకు అనుకూలమైన పంటల్ని ఎన్నుకొని వేసుకుంటున్నారండి.
మరి ఇప్పుడు ఈ యాసంగిలో సోయా తీసిన తర్వాత కొందరు పత్తిని కూడా ముందే తీసేసి ఈ శనగేస్తున్నారు కదా, మరి ఈ శనగల ఏ యాళ్లకు ఎంతెంత ఎరువులు వేయాలనో చెప్పుండి.
ముఖ్యంగా అండి ఇప్పుడు శనగ కాకుండా ముందు మనము ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యం ఎందుకు తెలుసుకోవాలి ఫస్ట్.
అంటే ఎందుకు వేయాలి ఎరువులు?
ఎందుకు మనము సమగ్రంగా అంటే, సమగ్ర అంటే ఏంటంటే కెమికల్స్తో పాటు సేంద్రియ అన్ని రకాల అన్ని తీరులు మనకి ఎట్లనైతే అవైలబుల్ ఉంటుందో ఆ విధంగా మనం ఏంటంటే ఎరువుల్ని మొక్కలకు అందిస్తున్నాం.
అన్ని రకాల అన్నట్టుగా, అన్ని తీరు అన్నట్టుగా.
దీనివల్ల ఏమవుతుందంటే ఉదాహరణకు చెప్పుకుంటే ఒకవేళ మనం ఒక బ్యాగు యూరియా వేసే దగ్గర సగం బ్యాగ్ యూరియా వేసి మిగతా సగం నత్రజని ఈ సేంద్రియ ఎరువులతో ఇస్తే నేల ఆరోగ్యం కాపాడతాం. మళ్ళీ ఏంటంటే కెమికల్స్ కూడా మనం ఖర్చు తగ్గుతుంది. మళ్ళీ ఏంటంటే ముందు తరాల కోసం కూడా మనం ఈ నేల స్వభావం పటిష్టత్వాన్ని లేదంటే దాని యొక్క మొక్కల్ని పెంపొందించే దాని యొక్క శక్తిని మనము కాపాడగలిగి ఏంటంటే మనం మన గురించి కాకుండా ముందాట తరాల గురించి కూడా ఆలోచించి దాంతోపాటు ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యం ఏంటంటే క్వాలిటీ మనకు ఏదైతే దిగుబడి వస్తుందో, సపోజ్ మనం తినే కూరగాయలే కానీ లేకపోతే ఈ గోధుమలే కానీ శనగలే కానీ వీటి క్వాలిటీ కూడా కొంచెం మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండొచ్చండి. సో ఇందులో మన ఈ ఆదిలాబాద్కి వచ్చేసరికి యాసంగిలో మనకు ముఖ్యమైనది శనగ అండి. శనగకు వచ్చేసరికి 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరము, 8 కిలోల పొటాషియం మనం ఎకరానికి అందిస్తాం. సో వీటికంటే ముందు మనం ఏంటంటే చివరి దుక్కిలో ఒక 2 నుంచి 3 టన్నుల పశువుల ఎరువును వేసుకోవాలండి.
ఇది ఎప్పుడెప్పుడు వేయాలా మరి?
పశువుల ఎరువు ముందే ఎందుకు వేస్తామంటే ఈ మన ఈ కెమికల్స్ లాగా ఈ యూరియా, డిఏపి, పొటాష్ లాగా కాకుండా ఇవేంటంటే యూరియా, డిఏపి, పొటాష్ వెంటనే ఎరువుల్ని రిలీజ్ చేస్తాయి. వేసిన 2-3 రోజుల్లో మనకు మొక్కకు అందుబాటులోకి వచ్చేస్తాయి. అది ఈ ఏవైతే ఈ పశువుల ఎరువులు ఉన్నాయో ఇవి మనం వేసిన ఒక 45 రోజులు 50 రోజుల తర్వాత మొక్కకు అనేది అందుబాటులోకి వస్తడం జరుగుతుంది. అందుకే మనం ఏంటంటే మొక్క యొక్క ముందాటి పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని మనం చివరి దుక్కులో వీటిని వేసుకుంటామండి. దీంతోపాటు రైజోబియం అని మనకు కల్చర్ దొరుకుతుంది. రైజోబియంని మనము ఒక 200 గ్రాములు 8 కిలోల విత్తనాలు కలుపుకొని సీడ్ ట్రీట్మెంట్ లాగా విత్తన శుద్ధి లాగా చేసుకుంటే కూడా మనకు మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్తో పాటు మొక్కకు కూడా వచ్చే ఏవైతే మనకు భూమి నుంచి వ్యాపించే రోగాలు ఉంటాయి వాటి నుంచి కూడా మనం కొంచెం శక్తిని అందించవచ్చు. దాంతోపాటు పాస్పోబ్యాక్టర్ అని దొరుకుతుంది. పాస్పోబ్యాక్టర్ని కూడా మనము ఒక 2 కిలోలు 200 కిలోల పశువుల ఎరువులో కూడా కలిపేసుకుంటే ఈ పాస్పోబ్యాక్టర్ ఏం చేస్తుందంటే మొక్కకు అందుబాటులో లేని భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందిస్తుంది. ముఖ్యంగా ఈ ఏవైతే మన భాస్వరం ఎరువులు ఉన్నాయో మనం ఒక 100 కిలోల భాస్వరం ఎరువు వేస్తే అందులో మనకు మొక్క 15 నుంచి 20 కిలోలు మాత్రమే తీసుకోగలుగుతుంది.
మిగతాదంతా ఏంటంటే భూమిలో ఉండిపోతుంది. సో ఆ భూమిలో ఉండిపోయిన దాన్ని కరిగించి అందించాలంటే ఈ పాస్పో బ్యాక్టీరియాని మనము వేసుకోవాలండి. సో ఈ 8, 20, 8 కిలోలను మనం నత్రజని, భాస్వరం, పొటాషియం అనుకున్నాం కదా, వీటిలో ఏంటంటే ఈ భాస్వరం మరియు పొటాషియంని మనము విత్తుకునే టైంలోనే వేసేసుకోవాలి. మిగతా నత్రజని ఏదైతే ఉన్నదో దాన్ని విత్తుకునేటప్పుడు సగము, ఇంకా సగము పూత దశ అప్పుడు వేసుకుంటే మొక్కకి ఏంటంటే కావాల్సిన సమయంలో మనకు అందించినట్టయితే కాబట్టి మొక్క ఎదుగుదల, పూత, కాయ సరిగా ఉండి దిగుబడి సరిగా వస్తుంది.
అయితే మరి ఈ యాసంగిలో మన ఆదిలాబాద్ పట్టిలో చూసుకున్నట్లయితే ఎక్కువ మంది రైతులు ఈ జొన్నను కూడా పండిస్తున్నారు కదా. ఈ జొన్నలో ఎప్పుడెప్పుడు ఎరువులు వేయాలి, ఏమేమి ఎరువులు వేయాలి మరి?
మన ఏదైతే ట్రైబల్ ఏరియాలో ఉందో అక్కడ చాలా ఏరియాలో మనకి ఇప్పటికీ జొన్ననే పండిస్తారు రైతులు. సో ఏంటంటే దీనికి కూడా 3 నుంచి 4 టన్నుల పశువుల ఎరువులు వేసుకోవాలి. దాంతోపాటు 40 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాషియం అందించాలి. అన్ని పంటల్లాగానే ఈ పంట కూడా నత్రజనిని ఒకేసారి అందించకుండా విత్తుకునేటప్పుడు సగం, మిగతా సగాన్ని పూత లేదా కాత దశలో ఇస్తే మొక్క అనేది సమగ్రంగా వినియోగించుకుంటుంది.
మరి మన ఆదిలాబాద్ పట్టిలో చూసుకున్నట్లయితే యాసంగి పంటగా లేక ఎండాకాలం పంటగా ఈ పల్లి పంటని వేస్తారు కదా. ఈ పల్లి పంటకు మరి ఏమేమి ఎరువులు వేయాలి?
పల్లి పంటకు కూడా అండి భాస్వరం చూసుకుంటే 16 కిలోలు వస్తుంది, పొటాషియం వచ్చేసి ఒక 20 కిలోల వరకు, నత్రజని కూడా 16 నుంచి 20 కిలోల వరకు వేయచ్చు. అయితే ఈ పల్లి అనేది ఒక నూనె గింజ పంట. నూనె గింజ పంటలకి ఏంటంటే ముఖ్యంగా మన ఆదిలాబాద్ ప్రాంతం రైతులు ఏం చేస్తారంటే డిఏపి నుంచి భాస్వరాన్ని అందిస్తున్నారు. డిఏపిలో ఏంటంటే 13 కిలోల భాస్వరము, అట్లనే 8 కిలోల నత్రజని ఉంటుంది ఒక బ్యాగులో. సో దీంట్లో ఏంటంటే మనకు గంధకం దొరకదు. అదే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తే 8 కిలోల భాస్వరంతో పాటు 6 కిలోల గంధకం కూడా లభిస్తుంది. సో ఈ గంధకం రోల్ ఏంటంటే ఈ ఏదైతే నూనె గింజల పంటలు ఉన్నదో దాంట్లో నూనె శాతం పెంచడానికి గంధకం తోడ్పడుతుందండి. సో ఎవరైతే నూనె గింజల పంటలు వేస్తున్నారో రైతులు వాళ్ళు ఖచ్చితంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని వాడాలి. దీంతో ఏంటంటే మనకు భాస్వరంతో పాటు గంధకం కూడా లభిస్తుంది. గంధకం లభించడం వల్ల నూనె శాతం పెరిగి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు అడిగినట్టు వేరుశనగ అంటే దీంట్లో జిప్సం కూడా వేసుకోవాలండి. 200 కిలోల జిప్సంని కూడా వేసుకుంటే ఇది ఎప్పుడు వేసుకోవాలంటే మళ్ళీ పూత వచ్చిన తర్వాత భూమిలోకి పోతుంది. మనకు వేరుశనగ లోపల వస్తుంది కాబట్టి పల్లీలు భూమిలోకి వెళ్ళే సమయంలో మనము చిన్న కొద్దిగా పదనలా కొంచెం లైట్ ఇరిగేషన్ లాగా ఇచ్చేసి ఈ కొంచెం, ఎందుకంటే పదన ఎందుకు అంటున్నాం అంటే ఆ భూమిలోకి చొచ్చుకుపోవాలంటే దానికి కొంచెం మెత్తగా ఉంటే తొందర వెళ్ళిపోతుంది.
కొంచెం పదన ఇచ్చి నీళ్ళ తడిచి.
సో మరీ పూత మీద కాకుండా పూత కంటే కొద్దిగా ముందు పదినిచ్చేసి 200 కిలోల జిప్సంని మనం అందిస్తే పల్లికాయ సైజు పెరుగుతుంది, దాంట్లో నూనె శాతం కూడా పెరుగుతుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందండి.
మరి మిగతా నూనె గింజల పంటలు అంటే ఇంకా వేరే నూనె గింజల పంటలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ పట్టెలో నువ్వు పండిస్తున్నారు, ఇంకా అక్కడక్కడ ఆవాలు పండిస్తున్నారు, ఇంకా కొంతమంది ఈ కుసుమ కూడా పండిస్తున్నారు. అయితే ఈ పంటలల్లో ఏమేమి ఎరువులు వేయాలి, ఎప్పుడు వేయాలి అసలు?
మన ఈ మిగతా నూనె గింజల్లో చూసుకుంటే కుసుమ అనేది ఈ మధ్య మనకు కొంచెం ప్రాచుర్యం పొందుతుందండి.
పొందడానికి కారణాలు ఏంటంటే దాని యొక్క ఆకారం వల్ల, ముళ్ళు ఉండడం వల్ల అడవి పందుల బెడద తప్పుతుంది అన్నట్టు, మళ్ళీ ఏంటంటే నీళ్ళ తడులు తక్కువ అవసరమవుతాయి కాబట్టి సో ఈ కాలంలో కుసుమ అనేది పెరుగుతుంది.
ఆ! మళ్ళా నీళ్ళ తడులు కూడా తక్కువ అవసరం పడతాయట.
కుసుమలో ఏంటంటే మనము ఖచ్చితంగా అజోస్పైరిలంతో సీడ్ ట్రీట్మెంట్ వేసుకోవాలి.
హ్మ్.
250 గ్రాములు 1 కిలో విత్తనంతో కలుపుకుంటే మనం అట్లా అజోస్పైరిలంతో సీడ్ ట్రీట్మెంట్ వేసుకుంటే ఎకరాకు 8 కిలోల నత్రజని మనం తగ్గించుకోవచ్చు. అంటే మనం ఏదైతే యూరియాతో ఇస్తున్నామో దాన్ని మనం తగ్గించుకొని మన ఖర్చును తగ్గించుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే నూనె యొక్క శాతాన్ని కూడా పెంచుకోవచ్చు.
హ్మ్.
దాంతోపాటు ఇంతకుముందు మనం వేరుశనగ ఎట్లయితే అనుకున్నామో దీంట్లో కూడా మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్తోనే మనం భాస్వరాన్ని అందిస్తే ఆయిల్ కంటెంట్ ఏదైతే నూనె శాతం ఉందో మనం దాన్ని కూడా పెంచవచ్చు. అట్లనే ఇంకో ముఖ్యమైన పంట ఏంటంటే ఆవాలు. ఆవాలు కూడా మనం ఏంటంటే 2 నుంచి 3 టన్నుల పశువుల ఎరువులు ఎకరానికి చెప్పాలి. దాంతోపాటు 24 కిలోల నత్రజని, 16 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాషియం కూడా అందించాలి.
హ్మ్. హ్మ్.
మిగతా పంటల్లాగానే దీన్ని కూడా నత్రజని ఏదైతే ఉన్నదో దాన్ని సగము పూర్తి భాస్వరం మరియు పొటాషియం విత్తుకునే సమయంలో మిగతా సగం నత్రజని పూత దశలో వేసుకుంటే మనం వేసిన ఎరువు మంచి సక్రమంగా వినియోగించబడుతుంది.
మరి వ్యవసాయదారులు ఈ ఇప్పుడు చెప్పిన పంటలన్నిట్లల్లా ఎరువులేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలేమన్నా ఉన్నాయా? అంటే వ్యవసాయదారులు చేసే తప్పులేంటి అసలు ఎరువులేసేటప్పుడు?
ఫస్ట్ అంటే పశువుల ఎరువులు వేయట్లేదండి ఎవరు రైతులు.
హ్మ్.
పశువుల ఎరువును ఖచ్చితంగా వేసుకుంటూ పోవాలి.
హ్మ్.
పశువుల ఎరువు మనము ఎంత ఎక్కువ వేస్తే భూమి యొక్క సారం అంతానం పెరుగుతుంది.
హ్మ్.
చివరి దుక్కుల పశువుల ఎరువులు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకేందంటే మళ్ళీ ఈ యూరియా డిఏపి ఎంఓపి వేసేటప్పుడు కావాల్సినంత మాత్రమే మోతాదులోనే వేయాలి.
అంటే ఎంత చెప్తే అంతే ఎయ్యాలిగ.
ఎంత చెప్తే అంతే వేయాలి, అంతకంటే ఎక్కువ వేస్తే లాభం లేదు.
ఆ! హ్మ్.
మొక్క ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇవి కెమికల్స్ కాబట్టి మన నేల యొక్క పటిష్టత్వం లేదంటే దాని యొక్క ఆరోగ్యం ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చెడిపోతుంది.
హ్మ్.
సో మనం ఎంత ఎక్కువ వాడితే అంతానం మనము నేల ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నట్టు.
హ్మ్. అంటే ఏ పంటకి ఎంత అవసరమో అంతే ఈ వ్యవసాయ శాస్త్రవేత్తల్ని గాని, వ్యవసాయ అధికారుల్ని గాని అడిగి తెలుసుకొని ఏస్తే మంచిగుంటది.
అంతే వేయాలి, తెలుసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఇంకేందంటే ఈ నత్రజని ఎరువుల్ని ఒకటేసారి కాకుండా 2 నుంచి 3 భాగాలుగా వేసుకుంటూ పోవాలి.
అది ఎన్ని రోజులకోసారి? అంటే ఈ ముఖ్యమైన దశలన్నీ.
ఇప్పుడు ముఖ్యమైన దశలోనే వేసుకోవాలి. ఇంత మనకేంది పూత దశ అనేది ముఖ్యమైనది, ఆ టైంలో కొద్దిగా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. పూత ఫస్ట్ ఈ ఇత్తు పెట్టినప్పుడు.
విత్తు పెట్టేటప్పుడు మిగతా ఎరువులతో పాటు నత్రజని సగం వేయాలి.
హ్మ్.
మిగతా సగాన్ని మనము ముఖ్యమైన దశ ఏదైతే పూత దశ అనుకో, గింజ కట్టే దశ, అలాంటప్పుడు మిగతా సగం వేసుకోవాలి.
అయితే మరి పొలకన్నా అనుమానం గింతుంటే, అంటే ఎరువులు వాడుట్లో ఏమన్నా అనుమానాలు గింతుంటే వాళ్ళు మీకు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
9 1 8 2 2 2 4 3 3 6.
డాక్టర్ రఘువీర్ గారి నంబరు మళ్ళొకసారి చెప్తున్నాం, రాసుకోండి. 9182224336.
ఈ నంబర్కు ఫోన్ చేసినట్లయితే వారు ఎరువులకు సంబంధించిన మీ అనుమానాలన్నింటినీ తీరుస్తారు. మరి ఫోన్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు. మంచిది రఘువీర్ గారు, మంచిగా చెప్పిండ్లు. ఈ యాసంగి పంటల్లో అంటే ఇప్పుడు వేసుకోబోయే పంటల్లో ఎట్లెట్ల ఎరువులు వేయాలా, ఎప్పుడు వేయాలా, ఎంత వేయాలా, గిట్లా మంచిగా చెప్పిండ్లు. వ్యవసాయదారులు మరి ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటినీ కూడా గుర్తుంచుకొని మంచిగా ఎరువులు వాడి ఈ యాసంగి పంటల్లో లాభాలు పొందాలని కోరుకుంటూ ఇన్ని విషయాలు చెప్పినందుకు మీకు నమస్తే.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.